మా ప్రీ స్కూల్ పిల్లలకు బటర్ఫ్లై సీతాకోక చిలుక బొమ్మకు రంగులు వేయడం సృజనాత్మకతలో భాగంగా ఇక్కడ నాలుగు రంగులు ఇచ్చాం పిల్లల చేత. వర్క్ బుక్ ఇది. బ్లూ, బ్లాక్, గ్రీన్, రెడ్ నాలుగు రంగులతో ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి క్రేయాన్స్ ఇవి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ యొక్క బటర్ఫ్లై సీతాకోక చిలుక బొమ్మకు పైన ఉన్నటువంటి బొమ్మ ఉంది కదా, దాన్ని చూస్తూ ఈ రంగులు ఖచ్చితంగా మనం అందరూ కూడా వేయాలి. కాబట్టి hi childrens, good morning children. ఆ పిల్లలు, మనం ఈరోజు ఇక్కడ సీతాకోక చిలుక ఉందా బొమ్మ? మీకు బుక్ ఇచ్చామా, వర్క్ బుక్ ఇది. ఈ వర్క్ బుక్ లో నాలుగు రంగులతో ఈ యొక్క సీతాకోక చిలుక బొమ్మ ఉందన్నమాట. ఒకటి బ్లూ, పైన చూడండి చూడండి నాన్న, బ్లూ, రెడ్, తర్వాత వచ్చి మళ్ళా కింద blue, green colour. Very good. అందరూ స్టార్ట్ చేసి రంగులు వేద్దామా పిల్లలు? ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay start. పిల్లలు తీసుకోండి. ఇది వచ్చి బ్లూ రంగు, బ్లూ కలర్ తీసుకొని ఇక్కడ పైన చూడండి, రుద్దండి. ఈ రంగు వేయండి పైన. సుష్మా ఎత్తుకున్నాను, ఇక్కడ వేయి, బ్లూ బాగా డార్క్ గా వేయాలి. వేస్తున్నారా? వెరీ వేయి వేయి, కూర్చోండి, రుద్దండి రుద్దండి. నేను హేమశ్రీ మాట్లాడకూడదు బంగారు. ఆ రుద్దండి. నేను రుద్దున్నాను చూడండి, రుద్దండి బ్లూ రంగు. మాట్లాడకూడదు అరవింద్, రుద్దునానా. తర్వాత పిల్లలు రుద్దుతున్నారా? అదే ఎక్కడ నాన్న నువ్వు తీసుకో, రుద్దు రుద్దుమా కుశాల్, రుద్దు రుద్దు అయిపోయింది, రుద్దు మళ్ళా రుద్దు ఒకసారి రుద్దు. ఇక్కడ రుద్దేశారా? నెక్స్ట్ ఇక్కడ రెడ్ కలర్, పక్కలో చూడండి రెక్కలు ఉన్నాయి కదా, వాటికి రెడ్ కలర్ అనమాట. రెడ్ కలర్ రుద్దండి. క్రయాన్ ఎత్తుకొని రుద్దండి ఇట్లా కరెక్ట్గా డార్క్గా సైడ్ ఎక్కడ బాగా కూర్చో బంగారు, బాగా కూర్చో, కరెక్ట్గా ఇట్లా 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 ఇంతే, బాగా కూర్చో, బాగా కూర్చో నాన్న, బాగా కూర్చో. వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న, మాట్లాడకూడదమ్మా. వెరీ అయిందా? తర్వాత బ్లాక్, ఇది అది కాదు, అది బ్లూ వేయకూడదు. బ్లాక్ ఇక్కడ మధ్యలో వేసావు కదా, ఇక్కడ గ్రీన్ బాగా బాగా రుద్దు. ఇక్కడ బ్లాక్ అన్నమాట. మధ్యలో చూడండి, మధ్యలో బ్లాక్ వచ్చింది. తర్వాత నాన్న సైడ్ లో చూడండి, నితీష్ సైడ్ ఇట్లా చూడు, ఇక్కడ బ్లూ వచ్చింది చూడండి, రుద్దండి.
హోత్రిక రుద్దు బంగారు, రుద్దు రుద్దు. నానా బటర్ఫ్లై చూసారా మీరు? ఆ అది సీతాకోక చిలుక మన ఇంటి దగ్గర ఆ ఆకుల పైన చెట్ల పైన ఉంటుంది, పెరటి తోటలో ఉంటుంది. తర్వాత వచ్చి పిల్లలు మాండ్ల పైన ఉంటుంది, కళ్ళల పైన ఉంటుంది, కూర్చో బంగారు, కళ్ళల పైన ఉంటుంది. రుద్దు రుద్దు, దీన్ని ఇక్కడ చూడు, రుద్దు చూసుకో, గ్రీన్ బాగా రుద్దు. ఆ రకరకాలుగా ఉంటాయి కదా నాన్న బటర్ఫ్లైస్, చాలా రకాలు ఉంటాయి, పెద్దవి చిన్నవి. నానా నానా పిల్లలు రుద్దాలి రుద్దాలి. ఆ రుద్దుతే కదా హేమశ్రీ, రుద్దుతున్నావా నాన్న? ఆ చూద్దాం చూద్దాం, వస్తున్నాను మీ దగ్గరికి నేను ఇప్పుడు. రుద్దుతున్నారా? ఇప్పుడు చూడండి, నేను ఈ విధంగా ఇక్కడ పైన చూసి ఈ విధంగా వేశాను. మీరు ఇదే విధంగా వే వేశారా? చూడండి, చూడు, బాగా పెట్టు, బుక్ పెట్టి కింద పెట్టండి. Very good very good Sushma కూడా. చూడు అరవింద్, కింద చూడు, కింద ఈ రంగు వేయి, గ్రీన్ వేయి. నువ్వు నాన్న తేజ తీసుకో, పెన్సిల్ తీసుకో. నానా ఉదయ్ కుమార్ కింద పెట్టు, బాగా కూర్చో, బాగా కూర్చో, చూసారా? Green, very good very good. ఈ అబ్బాయి కూడా బాగా వేశాడు, వెరీ గుడ్. చూడండి లోహిత, లోహిత ఎంత చక్కగా వేస్తుందో చూడండి పిల్లలు. మీరు కూడా వేయాలి ఇదే విధంగా కలర్స్ తీసుకొని క్రేయన్స్ మీరు ఇదే విధంగా వేయాలి. దీన్ని డార్క్గా వేయాలి నాన్న, డార్క్గా వేయి, డార్క్గా వేయి. ఏమా చెప్పు ఇప్పుడు లోహిత, ఇక్కడ ఏ రంగు ఉంది? ఇక్కడ ఏ రంగు ఉంది? Very good. పైన ఏ రంగు ఉంది పిల్లలు? ఏ రంగు ఉంది? ఏ రంగు అమ్మా ఇక్కడ పైన ఉండే చూడండి పిల్లలు, ఇది వచ్చి నీలి బ్లూ రంగు ఇక్కడ. తర్వాత వచ్చి ఇది రెడ్ కలర్ అంటే ఎరుపు. తర్వాత కింద కూడా బ్లూ కలర్, కింద గ్రీన్ కలర్, మధ్యలో మధ్యలో బ్లాక్ కలర్. ఎవరు వేయడం లేదు, వస్తున్నాను, ఎవరు వేయడం లేదు. కింద పెట్టు, కింద పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. దీన్ని బాగా రెడ్ ఎక్కడ, రెడ్ బాగా ఇటు రుద్దు, అది పెట్టు, రుద్దు. ఇందా రుద్దు, ఇది రుద్దు, ఇది రుద్దు, రుద్దుమా. రుద్దుతున్నారా? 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 ఎవరు మాట్లాడుతా ఉండేది? మాట్లాడకూడదు ఎవరు. రుద్దాలి రుద్దాలి. ఏదో చూపించు. Very good very good very good. రుద్దు రుద్దు.
వచ్చిందా ఇప్పుడు? రుద్దారా పిల్లలు? అది వచ్చిందా చూసారా? సీతాకోకచిలుక బొమ్మ వచ్చిందా చూసారా? చూసారా? ఆ రుద్దండి, రుద్దండి, రుద్ద. చూడండి, రంగులు పూర్తిగా వేసేయాలి, అందరూ ఫుల్ చేసేయాలి. సీతాకోక చిలుక బొమ్మను అందరూ కూడా ఇదే విధంగా నీట్గా వేయాలి. ఇక్కడ పైన ఉంది కదా, దీన్ని ప్రకారం దీన్ని చూసుకుంటూ ఇందులో వేయాలి. చూడండి, వచ్చిందా? ఆ సీతాకోక చిలుక బొమ్మ వచ్చిందా? Very good Lohitha, very good, very good, very good. చూడండి లోహిత ఎంత బాగా వేసిందో చూసారా? Super super. Sushma కూడా బాగా వేసింది, very good, very good. Puneeth Kumar very good girl. Dhanushree కూడా బాగా వేసింది కదమ్మా. మీరు చూపించండి. సహనా, సమయ, నానా Uday Kumar. Very good, very good, very good. Claps కొట్టండి, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. అందరూ చాలా బాగా వేశారు.